హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి అంతేకాకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మనవి. Please like, share and subscribe. మరి డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక గొప్ప సినిమా అనగా దేశోద్ధారకులు అనేటువంటి ఒక చక్కని ఎంతో హిట్, సూపర్ డూపర్ హిట్ అయినటువంటి ఒక పాత సినిమాను ఈరోజు మీ ముందుకు తేవాలనుకుంటున్నాను. సినిమా ప్రియులందరికీ హృదయపూర్వక స్వాగతం. రంగుల ప్రపంచంలోకి, కళల ప్రపంచంలోకి మనం ప్రయాణం మొదలు పెట్టబోతున్నాం. ప్రతి ఫ్రేమ్ ఒక చిత్రకళ, ప్రతి సంభాషణ ఒక కవిత్వం, ప్రతి సన్నివేశం మనల్ని ఉర్రూతలూగించే అనుభూతి. ఈ కథలో స్నేహం, ప్రేమ, బాధ, సంతోషం అన్ని భావాలు కలిసిన ఒక అద్భుత పాఠశాల. ఇప్పుడు మనం కలిసే ఈ సృజనాత్మక ప్రయాణంలో ప్రతి క్షణం మనసును పిండే, ఆనందాన్ని పంచే, ఆలోచనలను రగిలించేలా ఉంటుంది. మీరంతా ఈ వండర్ఫుల్ సినిమాటిక్ జర్నీలో భాగస్వాములు కావాలని మనసారా కోరుకుంటున్నాను. మన కళల ప్రపంచంలోకి స్వాగతం. మిత్రులారా, తెలుగు చిత్రసీమకు గర్వకారణమైన నటుడు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రతిభతో మన ముందుకు వచ్చిన అద్భుతమైన చిత్రం దేశోద్ధారకులు. 1973లో విడుదలై ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించిన ఈ సినిమా దేశభక్తి, ధైర్య సాహసం, త్యాగానికి ప్రతిరూపం. ఏఎన్ఆర్ గారు ఈ సినిమాలో తన నటనతో ప్రతి ఫ్రేమ్కు ప్రాణం పోసి మనసు లోతుల్లో దాగి ఉన్న దేశ సేవా సంకల్పాన్ని మేల్కొల్పారు. తన పాత్ర ద్వారా సత్యం కోసం, న్యాయం కోసం పోరాడే నాయకుని జీవితాన్ని ఆవిష్కరించి మనకు స్ఫూర్తి ప్రసాదించారు. ఆయన ప్రతి సంభాషణ, ప్రతి హావభావం మన హృదయాలను తాకి ఆలోచింపచేసేలా ఉంటుంది. సినిమా మొదలైనప్పటి నుండి చివరి క్షణం వరకు ఆయన నటన, కథ మరియు సంగీతం ఈ మూడు కలిసి ఈ సినిమాను చిరస్థాయిగా మనందరి మదిలో నిలిపాయి. దేశోద్ధారకులు కేవలం సినిమా కాదు, ఇది మనకు ఇచ్చిన ఒక మహత్తరమైన స్ఫూర్తి, సాహసానికి గుర్తుగా నిలిచిన గొప్ప పాఠం. అందుకే ఈ అద్భుతమైన చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారి నటనను మరల మనసారా ఆస్వాదిద్దాం. మనమందరము ఆయన నటనా కీర్తికి ఘనత వహిద్దాం. సినిమా ప్రపంచానికి, మన దేశానికి ఒక అద్భుత గౌరవాన్ని అందించిన దేశోద్ధారకులుతో ఈ సాయంత్రం మరింత ప్రత్యేకం అవుతుంది.
మిత్రులారా, ఈ చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపులు తెలుసుకుందాం. ఈ చిత్రం 1973 సంవత్సరంలో సూపర్ హిట్గా నిలిచింది. ఆ సంవత్సరం విడుదలైన చిత్రాల్లో ఇది రెండవగా అత్యధిక కలెక్షన్లు సాధించింది. దేవుడు చేసిన మనుషులకి మాత్రమే వెనకబడింది. చలనచిత్ర రంగానికి దోహదపడినందుకు రచయిత త్రిపురనేని మహారథికి దేశోద్ధారకులతో సినీ పరిశ్రమలో ఎటువంటి ప్రత్యేక పురస్కారాలు అనగా నంది మరియు ఫిల్మ్ఫేర్ మొదలైనవి లభించలేదు. కానీ ఈ సినిమా ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు చిహ్నంగా నిలిచిపోయింది. Back stories and rare facts. మరి ఈ చిత్రానికి సంబంధించిన తెర వెనుక గాథలు మరియు కొన్ని అరుదైన విషయాలు తెలుసుకుందాం. రచయిత శ్రీ త్రిపురనేని మహారథి గారు ప్రవేశపెట్టిన సంకల్పాలకు ఇది ఒక ప్రతిరూపంగా నిలిచింది. ఎందుకంటే ఆయన అప్పటి తెలుగు చిత్రలేఖన శైలికి కొత్త తీరు తీసుకు వచ్చారు. భౌతికత, భావోద్వేగ బలాన్ని కలపడం వంటి అంశాలతో. మహారథి దర్శకత్వంలో ఉండనప్పటికీ ఆయనకు ఇదే కథానాయకుడైన కృష్ణతో జతైన అద్భుతమైన సంభాషణల దర్శకుడిగా పేరు తెచ్చుకుంది. హామీగా చెప్పుకోవడానికి కానీ ఇది నంది లేదా ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకోలేదు. అయినా పాపులారిటీ పరంగా, బాక్సాఫీస్ ఫలితాల కారణంగా ఇది ఆయన కెరీర్లో చక్కటి గుర్తింపు పొందింది. నటీనటుల అరుదైన మరియు తెలియని విషయాలు కొన్ని మీ కొరకు. ఎన్టీఆర్, ఎన్టీ రామారావు గారు దేశోద్ధారకులకు సంబంధించిన ప్రత్యేక అవార్డులు లేనప్పటికీ ఎన్టీఆర్ గారు 1968లో పద్మశ్రీతో గౌరవింపబడ్డారు. ఇది ఆయన సినీ రంగానికి జరిగిన ఒక పెద్ద గుర్తింపు. ఆయన పాత్రకే కాకుండా ఈ సినిమా సమాజాన్ని ప్రతిబింబించే కథగా తిరిగింది. మాటల్లోనూ నటనలోనూ ఆయన ఒక సామాజిక డ్రామా వింతగా తీర్చిదిద్దారు. వాణిశ్రీ గారు ఈ సినిమాలో ప్రధాన హీరోయిన్గా నటించి ఆమె గ్లామర్ మరియు భావోద్వేగ పోషణకు తెలుగు ప్రేక్షకులు జేజేలు పలికి మెచ్చుకున్నారు. కానీ అవార్డులు మాత్రం ఉండలేదు. ఇక అల్లు రామలింగయ్య గారు వెండి తెరపై వినోదభరితమైన పాత్రలో కనిపించగా ఇది కూడా 1973లో ఆయనకు వినూత్నమైన ప్రకటనగా నిలిచింది. అరుదైన రహస్యాలు మరియు అసాధారణ ఫ్యాక్ట్స్. ఈ చిత్రం ఫ్రేముల ద్వారా దేశభక్తి, ధైర్యం, త్యాగం భావనను ప్రేరేపించిందన్న విషయం ఆ సంవత్సరపు తెలుగు సినిమా పరిశ్రమలో ఒక క్రష్ లేకుండా కథ చెప్పడంలో ఒక ప్రగతిశీల దిశగా పనిచేస్తుంది. సినిమాకు సంబంధించిన అసలు డైలాగ్ రచయిత త్రిపురనేని మహారథి గారు మొదటిసారిగా రాష్ట్ర సామాజిక సంక్షోభాలను తెరపై తీర్చిదిద్దిన రచయితగా గుర్తింపు పొందారు. చిత్ర నిర్మాణంలో అనేక సన్నివేశాలకు సంబంధించిన పునర్వీక్షణ అంశాలు, భాగస్వామ్యం వెనుక కథలు ఇప్పటికీ కొన్ని సినీ అభిమానుల్లో మరి వారి మదిలో మెదులుతూనే ఉంటాయి. ఎడిటింగ్, మూకపట్టడం వంటి నిమిషాల వ్యవహారాల మాలలు ఉన్నాయి. వాటిలో ఎక్కువ వివరాలు అధికారికంగా లభించడం లేదు. ఇక ఈ చిత్రంలోని ప్రధాన నటీనటుల జాబితా: శ్రీ ఎన్టి రామారావు గారు ప్రధాన పాత్ర, న్యాయానికి ఆత్మాభిమాన త్యాజకుడు. వాణిశ్రీ గారు స్ఫూర్తిదాయక పాత్రకు జీవం పోసిన హీరోయిన్. అల్లు రామలింగయ్య గారు ప్రధాన కంప్యూటర్ పాత్రలో వినోదభరిత పంచ్. ఇతర ముఖ్య నటీనటులు పల్లవి గారు, నాయని వెంకటేశ్వర్లు గారు, బాలయ్య గారు ఇతర సపోర్టింగ్ పాత్రలు. బాక్సాఫీస్ 1973లో రెండవ అత్యధిక ఆదాయం పొందిన తెలుగు చిత్రం. రచన త్రిపురనేని మహారథి గారికి సామాజిక రాజకీయ స్థాయి డైలాగులు. నటీనటులు ఎన్టీ రామారావు గారు, వాణిశ్రీ గారు, అల్లు రామలింగయ్య గారు ప్రత్యేక యుగాంత పాత్రలు. అవార్డులు ప్రత్యక్షంగా లేవు, కానీ కళాత్మక గుర్తింపు అయితే ఉంది. అరుదైన సత్యాలు చరిత్రలో ఒక నవ సినిమా శైలిగా నిలిచింది. ఇక ఈ చిత్రంలోని పాత్ర పరిచయాలు: గోపాలరావుగా శ్రీ ఎన్టీ రామారావు గారు నటించారు. ధర్మారావు కుమారుడుగా కథానాయకుడు గోపాల్ గోపి దేశోద్ధరణకు కీలకమైన పాత్ర పోషిస్తాడు. తన తండ్రిపై అవరోధాలను తొలగించి కుటుంబ గౌరవాన్ని తిరిగి తీసుకురావడానికి ఒక గొప్ప శక్తితో పోరాడతాడు. రాధ వాణిశ్రీ గారు పోలీస్ కమిషనర్ ప్రభాకర్ గారు కుమార్తె. గోపాల్తో ప్రేమలో పడతారు. ఆయన ప్రభుత్వం కోసం పనిచేస్తారు, కానీ చివరికి గోపాల్కు ఈమె సహకరిస్తుంది. రాజాభూషణం గారు, నాగభూషణం గారు ప్రధాన ప్రతినాయకుడు. సమాజంలో మెరిసే నాయకుడిగా కనిపించేవారు, కానీ వెనుకగా తన లాభం కోసం దేవాలయ ఖజానాను స్మగిల్ చేయడానికి కుట్ర ప్లాను చేస్తుంటారు.
తాతారావు గారు, రాజనాల గారు దీంట్లో నటించారు తాతారావుగా. రాజభూషణంతో మిత్రుడిగా కనిపించే నిజానికి ఆయన బాధ్యతాయుత సహచరుడు. ధర్మారావును హత్య చేయడంలో అతను కూడా పాలు పంచుకున్నాడు. ప్రభాకర్ రావు గారు, ఎం ప్రభాకర్ రెడ్డి గారు ఈ పాత్రలో నటించారు. అప్పటి పోలీస్ ఇన్స్పెక్టర్, తరువాత కమిషనర్. ధర్మారావు హత్య సంఘటనలో అలన్ అతని న్యాయ సహాయకుడు. కొంతకాలం తర్వాత అతని కుమార్తె రాధతో కలిసి ప్రధాన పాత్రలో ఉంటారు. రాజారావుగా మిక్కిలినేని నటించారు. ధర్మారావు పెద్ద కొడుకు, బ్యాంక్ ఉద్యోగిగా ఉన్న రాజాభూషణం కుట్ర కారణంగా అన్యాయంగా జైలుకు చేరుస్తారు. ధర్మారావుగా నాగయ్య గారు, చిత్తూరు నాగయ్య గారు నటించారు. దేవాలయంలో ఖజానాకు బాధ్యత వహించే ట్రస్టీ రాజాభూషణం కుట్ర కారణంగా హతమవుతాడు. ఇది కథకు ప్రధాన మలుపు. గణపతిగా అల్లు రామలింగయ్య గారు నటించారు. ఇది ఒక హాస్య పాత్ర. కథలో సరదా రిలీఫ్ కోసం ఉపయోగించబడిన పాత్ర. దేవయ్యగా పద్మనాభం గారు నటించారు. ఇది మద్దతు పాత్రలు. కథలో మధ్య భాగంలో ప్రస్తావన పాత్ర ఇది. ఇన్స్పెక్టర్ జనరల్ సిహెచ్ నారాయణరావు గారు నటించారు. రెగ్యులర్ పోలీస్ హైలైట్ గోపాల్ చివర న్యాయ పనులకు సహకరిస్తాడు. రాజా సులోచన గారు మరియు పద్మ ఖన్నా గారు, రోజా వంటి ఇతర సపోర్టింగ్ పాత్రలు పాట మరియు డ్యాన్స్ సన్నివేశాల్లో కనిపిస్తారు. ఇతర మద్దతు నటులు చలపతిరావు గారు ఇన్స్పెక్టర్గా, రావు గోపాలరావు గారు సిఐడి అధికారిగా, ధూళిపాల సీతారామ శాస్త్రి గారు, ముక్కామల గారు, త్యాగరాజు గారు, సావిత్రి గారు లక్ష్మిగా గోపాల్ రాజారావు కుటుంబానికి సంబంధించిన మూల పాత్రలో కనిపిస్తారు. ఈ చిత్ర కథా సారాంశం చూద్దాం. మంగళాపురం రాజవంశ వారసత్వాధికారి శ్రీ వరద శ్రీకృష్ణ యాచంద్ర అనగా జమీందార్ గారు తన ఆస్తులు, భూములు, ఆభరణాలు, ఆర్థిక వనరులు దాతృత్వానికి ఇవ్వాలని అర్థం చేసుకుని వాటిని వారి ప్రియమైన డివాన్ రాజభూషణంపై నిబంధిస్తూ ఆలయానికి కూడా పెద్ద మొత్తాన్ని త్వరగా అంకితం చేయిస్తారు. ఈ క్రమంలో ఆలయంలో ఆయన ఆభరణాలు ఆశ్రయానికి అప్పగించగా ట్రస్టీ ధర్మారావు గారు వాటిని గంభీరంగా రక్షిస్తున్నాడు. అప్పటికే ఇన్స్పెక్టర్ ప్రభాకర్ పద్మనాభ పాత్రలో శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. అప్పటికే ఇన్స్పెక్టర్ ప్రభాకర్ అప్రమత్తంగా ఉంటాడు. 5 ఏళ్ల తర్వాత రాజాభూషణం తిరుగుబాటు వ్యక్తిగా మారి తాను ఆలయ ఖజానాను స్మగ్లింగ్ చేస్తాడు. ధర్మారావును పట్టి ప్రమాదంలో హత్య చేసి ఆ భారం తన నాయకత్వానికి అప్పగిస్తాడు. కాలం గడిచిపోయి ప్రభాకర్ ఇప్పుడు పోలీస్ కమిషనర్. ధర్మారావు ఇద్దరు కుమారులు అనగా రాజారావు బ్యాంకులో ఉద్యోగి మరియు గోపాల్ ఎన్టీ రామారావు గారు స్ఫూర్తివంతమైన ఒక సామాజిక యువకుడు. గోపాల్ తన అన్నారావుతో ఎంతో ప్రేమతో ఉంటాడు. రాధ మరియు ప్రేమ చూద్దాం. గోపాల్ కమిషనర్ ప్రభాకర్ కుమార్తె రాధ అనగా వాణిశ్రీతో ప్రేమలో పడతాడు. వారు పరస్పరం అంగీకరించి సమ్మతించుకునే దశకు వస్తారు. శత్రువు కుట్ర. రాజాభూషణం తన దూషణలను దాచుకోవడానికి రాజారావును లంకిలో పడేసి జరిమానా విధిస్తుంది. అన్యాయంగా జైల్లో పంపించి దాటించేస్తాడు. త్రికోణ డ్రామా, ట్రయాంగిల్ డ్రామా. రాజాభూషణం తాతారావుతో కలిసి విజ్ఞానం చాటేలా ప్రధాన పాత్రధారుడిపై మరొక కుట్ర వేస్తాడు. ప్రభాకర్ను టార్గెట్ చేసి గోపాల్ను ప్రభాకర్ హత్యా కేసులో దృష్టిని చేదోడడానికి వాడుకోవాలని ప్లాన్ చేస్తాడు. దీంతో గోపాల్ అయోమయంలో పడి ఆంధ్ర జాతీయ ప్రధాన అన్వేషణలో తలనొప్పి కూడా వస్తుంది. చివరికి సహజంగా ప్రభాకర్కు న్యాయం ఇస్తాడు. సిబిఐ మరియు ఖజానా అన్వేలింగ్. కథ చివరకు అనుకోని మలుపునకు వస్తుంది. గోపాల్ తనను ఒక సివిల్ బ్యూరోగా వ్యవహరిస్తూ రాజాభూషణం కుట్రబద్ధమైన కేసులు ఏవో బయట పెడతాడు. అతడి సహకారంతో మంత్రి ఖజానా చూపెట్టబడుతుంది. నిజమైన నేరం బయటపడి రాధతో అతడు వివాహం చేసుకుంటాడు. ముగింపు. అంతిమంగా ధర్మారావును అన్యాయంగా హత్య చేసిన వారు అరెస్ట్ అవుతారు. బ్రౌన్ అనే విదేశీయుడిని కూడా సరిగా పరిశీలన చేయించి గోపాల్ చక్కటి పోలీస్ విధానం ద్వారా కుటుంబ గౌరవాన్ని తిరిగి తెస్తాడు. సినిమాకు ముగింపు. చివరకు గోపాల్ తన ధైర్యం, నిజాయితీ, శ్రద్ధతో రాక్షస ప్రవర్తనను ఎదిరించి ధర్మారావు ఆస్తిని దోచుకున్న ప్రధాన దోపిడీదారుడు రాజా భూషణంను మోసం అడ్డుకునేంత వరకు వెళ్తాడు. అతని కుట్రలను సాక్ష్యాలతో బయటపెట్టి నిజమైన దోపిడీదారుడి చక్రాలను త్రిప్పివేస్తాడు. ఈ ప్రక్రియలో అతను తన సోదరుడి అనగా రాజారావు గారి గౌరవాన్ని కూడా తిరిగి తెచ్చిపెడతాడు. రాజా భూషణం తన పాపానికి శిక్ష పొందుతాడు. గోపాల్ తన ఆప్తురాలైన రాధ అనగా పోలీస్ కమిషనర్ ప్రభాకర్ కుమార్తెను వివాహం చేసుకుంటాడు. చివరిగా ధర్మారావు కుటుంబం, గ్రామస్తులు, దేవాలయం అందరి గౌరవం తిరిగి పొందుతూ సంతోషంగా కలిసి ఉంటారు. ఇలా సత్యం, ధర్మం, ధైర్యం, సమాజ సేవ అనే సూత్రాల పరంపరలో దేశోద్ధారకులు తన విజయ గీతాన్ని ఆలపించింది. మరి ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు దేశోద్ధారకులు అనే సూపర్ డూపర్ హిట్ చిత్ర వివరాలు మరియు కథను సంక్షిప్తంగా విన్నారు. మరి ఈ చిత్రంలో పాటలు ఇప్పుడు మీరు వింటారు. మరి మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ, అలాగే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయాలని, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. పాటలు వినండి. Thank you for watching. నమస్తే.
ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. పెళ్ళము పుస్తి తాకట్టు పెట్టి పచార కొట్టుకు సామాను కెళితే బాబు, పెళ్ళము పుస్తులు తాకట్టు పెట్టి పచార కొట్టుకు సామాను కెళితే కొలిచారు రాళ్ళు నాయాళ్ళు, నాకు కొలిచారు రాళ్ళు నాయాళ్ళు, కొలిచారు రాళ్ళు నాయాళ్ళు, నాకు కొలిచారు రాళ్ళు నాయాళ్ళు. ఇచ్చిన సరుకులు పుచ్చింది సగపాలు, ఓహో బాబు, ఇచ్చిన సరుకులు పుచ్చింది సగపాలు, కొలిసిన సరుకులు మిగిలేది అరపాలు బాబు. ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. రివాజు తప్పి లంచాలు పెట్టి కలిపారు మట్టి నాయాళ్ళు. రివాజు తప్పి లంచాలు పెట్టి కలిపారు మట్టి నాయాళ్ళు. మనిషి తిండిలో, ఓహో, మనిషి తిండిలో కలిపారు మట్టి ఈ దుర్మార్గపు నాయాళ్ళు.
మనిషి తిండిలో మట్టి కలిపారు ఈ నాయాళ్ళు. ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. దేశాన్ని ఉద్ధరించటానికే పుట్టారంటారు నాయాళ్ళు. దేశానికి ఉద్ధరించటానికే పుట్టనంటారు నాయాళ్ళు. దేశానికి చీడ పురుగులు ఈ దొంగ నాయాళ్ళు. దేశానికి చీడ పురుగులు ఈ దొంగ నాయాళ్ళు. ఆకలయ్యి అన్నమడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు. కడుపు మండి న్యాయమడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం. తేనెలాంటి మనుషులున్న తెలుగు నేలకు, అన్నపూర్ణ నొప్పించిన ఆంధ్ర భూమికి స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం. పల్లె సీమ పైరు గాలి పరవళ్ళు, కళ్ళలేని జానపదుల జావళీలు. పల్లె సీమ పైరు గాలి పరవళ్ళు, కళ్ళలేని జానపదుల జావళీలు. పల్లె సీమ పైరు గాలి పరవళ్ళు, కళ్ళలేని జానపదుల జావళీలు. రైతు బిడ్డ తొలి కోతల రవలులు, రైతు బిడ్డ తొలి కోతల రవలులు. తెలుగు సిరులు మురిసి నీకు హారతులు ఇవ్వగా, తెలుగు సిరులు మురిసి నీకు హారతులు ఇవ్వగా. స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం, స్వాగతం దొరా సుస్వాగతం.